హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్‌లో అన్ని ప్రైమ్ లొకేషన్‌లకి దగ్గరగా ఒక మంచి రెంటల్ బిల్డింగ్ షాప్ సేల్‌కొచ్చిందండి. సో, ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్‌కొచ్చింది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా ఇక్కడున్న ల్యాండ్ కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మరియు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన లాల్పురం ఏరియా అండి. సో, ఇది మనకి మంత్రివారి స్ట్రీటు, అదేవిధంగా బాపూజీ స్ట్రీట్. సో, వీటి రెండింటి కార్నర్‌లో ఉండే బిల్డింగ్ అనమాట. సో, ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అండి. మొత్తం రెండు వందల డెబ్బై రెండు గజాల G plus one commercial building ఇది. సో, ఈ ఏరియా అంతా కూడా కమర్షియల్ షాప్స్, గోడౌన్సే ఉంటాయండి. సో, ఇక్కడున్న బిల్డింగ్ పరంగా ఇది స్ట్రక్చర్ పరంగా ఓల్డ్ అయినా కూడా మీరు యాజ్ it ఈస్‌గా దీన్ని రన్నింగ్ చేసుకోవచ్చు. రెంట్స్ కూడా వస్తాయి. కొన్ని సంవత్సరాల తర్వాత బిల్డింగ్ అనేది పడగొట్టుకొని మళ్ళీ కమర్షియల్ కాంప్లెక్స్‌గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కొలతల పరంగా చూసుకుంటే కనుక సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు వెడల్పు, డెబ్బై లోతు ఉండే ఈ రెండు వందల డెబ్బై రెండు గజాల east facing G plus one building మనకి బ్యాంక్ ఆక్షన్‌లో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. సో, మనకి ఏదైతే ఇక్కడ లాల్పురంలో మారుతి ఫ్యాషన్ అనేది ఒక ఫేమస్ షాప్ అండి. సో, దీని బ్యాక్ సైడ్ ఏరియాలో ఉండే ఈ కమర్షియల్ బిల్డింగ్ మనకి సేల్‌కొచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం తక్కువలో తక్కువ మీకు లక్ష ఇరవై వేల రూపాయల పైన ఉందండి. సో, ఓన్లీ ల్యాండ్ కాస్టే. అలాంటిది ఇప్పుడు మనకి ఈ రెండు వందల డెబ్బై రెండు గజాల ప్రాపర్టీ రెండు కోట్ల ముప్పై లక్షలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పాలండి. సో, బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో, ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరైతే మాకు గుంటూరు సిటీలో షాప్ లాగా ఒక బిల్డింగ్ కావాలి, ఓల్డ్ బిల్డింగ్ అయినా పర్లేదు, దీన్ని మేము తీసుకొని బిల్డింగ్ బిల్డింగ్ కట్టుకుంటాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో, బడ్జెట్ పరంగా మాకు మూడు కోట్లైనా పెడతాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయవచ్చండి. ఇదే గుంటూరు సిటీలో మెయిన్ ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదురుగా రెండు లాడ్జీలు కూడా సేల్‌కున్నాయండి. ఒకటి నూట నలభై నాలుగు నూట నలభై గజాల బిల్డింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. సో, అది కూడా నాలుగు అంతస్తుల బిల్డింగు. అది రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఉంది. ఇంకొకటి రెండు వందల అరవై మూడు గజాలండి. అది మీకు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకి ఈ రెండు లాడ్జీలు కూడా బస్ స్టాండ్ ఎదురుగా సేల్‌కున్నాయండి. దాంతో పాటుగా మనకి ఇక్కడ గుంటూరులోనే ల్యాండ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో, మీ బడ్జెట్‌కి తగ్గట్టుగా మీకు ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మీరు ల్యాండ్ కావాలన్నా, లేదా కమర్షియల్ బిల్డింగ్ కావాలన్నా, హై బడ్జెట్‌లో కావాలన్నా, లేదా లో బడ్జెట్‌లో కావాలన్నా, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలన్నా, లేదా విజయవాడలో మీకు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలన్నా, లేదా డైరెక్ట్ సేల్ ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నా, సో అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్‌మెంట్‌కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్‌లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో అదేవిధంగా మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో దానివల్ల ఇబ్బంది ఏం లేదండి. నెక్స్ట్ ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కానీ, నోటిఫికేషన్స్ కానీ మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అందరూ కూడా పాత వీడియోలు చూసి, అంటే ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం వీడియోలు చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతారు. సో ఆ ప్రాపర్టీలు అయిపోతాయి. సో అలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.